Samuthirakani గారు ఈ సినిమాలో నేను యాక్ట్ చేయడానికి వచ్చాను, ఈ సినిమాకి నువ్వే దర్శకుడివి, నువ్వేం చెప్తే నాకు చేస్తానని ముందే బూస్టప్ ఇవ్వడం. ఏదో వేణు తీశాడు కదా నేను డైరెక్షన్ చేయాలని నేను అనుకోలేదు. అందరూ క్లారిటీగా ఉన్నారండి, మనం ఏదో చెప్పేసి వాళ్ళని వేరే రాంగ్ రూట్ పట్టేయద్దు.
ప్రముఖ జబర్దస్త్ ఫేమ్ Dhanadhan Dhanraj మనతో ఉన్నారు. ఆయన ఒక చిత్ర నిర్మాణానికి సంబంధించి konaseema, అంబేద్కర్ konaseema జిల్లాకి విచ్చేశారు. ప్రస్తుతం ఆయన గత వారం రోజులుగా సినీ షూటింగ్కి సంబంధించిన షెడ్యూల్లో చాలా బిజీగా ఉన్నారు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నానండి, thank you.
Sir, మీరు జబర్దస్త్ ఫేమ్ నుంచి మంచి ఫేమ్ తెచ్చుకుని సినీ చిత్రరంగంలోకి ప్రవేశించారు. అంటే దాన్ని వదిలేయడం వెనక ఏంటంటే కారణం ఏంటంటే?
ఇందులో మీరు రెండు ప్రశ్నలు అడిగారు. ఫస్ట్ ఏంటంటే నేను చాలా సినిమాలు చేసి ఆ తర్వాత జబర్దస్త్కి వెళ్ళాను. జబర్దస్త్ నేను ఆపేసి కూడా 6-7 ఏళ్ళు అవుతుంది. బట్ కాకపోతే ప్రేక్షకుల్లో ఇంకా కామెడీ స్కిట్లు అన్నీ గుర్తుంచడం వల్ల ఇంకా జబర్దస్త్ చేస్తున్నానేమో, ఎందుకు మానేశారు మీలాగా అడిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. బట్ టైం అండి, టైం కుదరకపోవడం సినిమాలకి అండ్ ఆ షోకి, దానివల్ల మానేయాల్సి వచ్చింది. ఎస్,
అంటే జబర్దస్త్ వల్లనే మీకు మరింత ఫేమ్ అయితే రావడం వాస్తవం కదా.
యాక్చువల్లీ నేను జబర్దస్త్తో చాలా మంచి పేరు వచ్చిందండి. సినిమా ఊరు వరకు తీసుకెళ్తుంది, టీవీ బెడ్రూమ్ వరకు తీసుకెళ్తుంది కాబట్టి అందరికీ పరిచయస్తున్నయ్యాను. బట్ నేను ఫస్ట్ సినిమా జగడంతోనూ పిల్ల జమీందారు భీమిలితోనూ జనాలందరికీ ధనరాజుగా తెలుసు. బట్ టీవీ వల్ల చిన్నపిల్లలకు కూడా ఎక్కువ దగ్గరయ్యాను. అది
అంటే ప్రధానంగా మీ నేపథ్యం గురించి తెలుసుకోవాలంటే, అంటే ఏ ప్రాంతం నుంచి వచ్చారు మీరు, ఎక్కడ అసలు మీ నేపథ్యం ఏంటి?
యాక్చువల్లీ మాది తాడేపల్లిగూడెం అండి, టీపీగూడెం అంటారు. మా నాన్నగారు వాళ్ళది, అమ్మవారు వాళ్ళది హనుమాన్ జంక్షను. నాన్నగారు లారీ డ్రైవర్ అండి. అక్కడి నుంచి నేను ఇండస్ట్రీలో ఇలా యాక్టర్ అవ్వాలని చెప్పి రావడం జరిగింది. ఆ తర్వాత మా మదర్ రావడం, ఆ తర్వాత నేను ఒక ఇన్స్టిట్యూషన్ చేయడం, అక్కడ జై నా మొదటి సినిమా. ఆ తర్వాత జగడంతో జనాలకు తెలియడం, అట్లా ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ధనరాజు అలా తయారయ్యాడు. అది నా
దిగువ మధ్య తరగతి కుటుంబం నుంచి వచ్చిన మీరు ఈ రోజుని చిత్ర నిర్మాణ రంగంలో కూడా స్థిరపడిన పరిస్థితి ఉంది. ఇప్పటికే మీరు ఒక చిత్రాన్ని తీశారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
అండి. అంటే దీంతో చిన్న అది కరెక్ట్ చేయాలి. ఈ సినిమాకి నేను దర్శకుడు మాత్రమే, నిర్మాతను కాదు.
గతంలో
గతంలో చేశాను ఒక సినిమా, ఆ సినిమాకి మాత్రమే నేను ప్రొడ్యూసర్ని. ఈ సినిమాతో నేను దర్శకుడిగా ఫస్ట్ టైం అనమాట. దీనికి ఆరిపాక ప్రభాకర్ గారు అని చెప్పి ఆయన, పృథ్వీ పోలవరపు ఉన్నారు. వాళ్ళిద్దరూ దీనికి ప్రొడ్యూసర్స్ అండి. వాళ్ళు కూడా కొత్త నిర్మాతలే. బట్ నేను కొత్త దర్శకుడిగా ఆ సినిమా ద్వారా అవుతున్నాను అనమాట.
మొదటి సినిమాతోటే మంచి విలక్షణమైన నటుడిగా గుర్తింపు పొందినటువంటి Samuthirakani లాంటి హేమహేమిని మీరు డైరెక్ట్ చేయబోతున్నారు, ఎలా అనిపిస్తుంది?
బేసిక్గా ఆయన కంఫర్ట్ ఇవ్వడం వల్ల అండి ఇదంతా. ఎందుకంటే ఆయన చాలా పెద్ద నటుడితో పాటు చాలా పెద్ద దర్శకుడు కూడా. ఆయనకి మనం చెప్పిన కథ నచ్చడం, ఆయన మనకిచ్చినటువంటి ఫ్రీడమ్, మనం ఏం చెప్తే అది. అంటే చాలామందిలో ఏముంటుందండి అంటే ఇండస్ట్రీలో మనం ఏ పని చేయడానికి వచ్చామో ఆ పనిని చేస్తారు వాళ్ళు. Samuthirakani గారు ఈ సినిమాలో నేను యాక్ట్ చేయడానికి వచ్చాను, ఈ సినిమాకి నువ్వే దర్శకుడివి, నువ్వేం చెప్తే నాకు చేస్తాను ముందే బూస్టప్ ఇవ్వడం, నాకు ఆయన ఫ్రీ ఇచ్చారనమాట మొత్తం. దానివల్ల నేను ఆయన సహకారంతో ఏ రోజు కూడా టెన్షన్ పడకుండా నేను అనుకున్న కథని తీస్తున్నాను. ఎస్,
ప్రధానంగా అంటే ఇది తండ్రి కొడుకుల మధ్య భావోద్వేగమైన సన్నివేశాలతో కూడిన చిత్రం అనేసి బయట చర్చ జరుగుతుంది. అంటే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో గత 2 వారాలుగా మీరు చిత్ర షూటింగ్ జరుపుకున్న పరిస్థితి ఏంటి అసలు?
అదేనండి. అంటే ఇప్పుడు టూ ఎర్లీ అండి కథ గురించి రివీల్ చేయడం. బట్ కాకపోతే చాలా తండ్రి కొడుకుల సినిమాలు వచ్చాయి. అలాగే ఇది ఒక తండ్రి కొడుకుల మధ్య ఉన్న ఒక ఎమోషను. బట్ ఇప్పటివరకు నేనైతే టచ్ చేయలేదేమో అనుకుంటున్నాను. కథ కూడా శివప్రసాద్ యానాల్ గారిదని, ఇంతకుముందు Samuthirakani గారు విమానం అని ఒక సినిమా చేశారు. ఆ విమానం దర్శకుడి కథతో ఈ సినిమాకి నేను దర్శకుడు అయ్యాను. ఈ కథ మరి బాగుంది అనే డెఫినెట్గా నేను చెప్పగలను. చూసి మీరు రేపొద్దున చెప్పాలి. ఎస్,
మీ సహచర నటుడైనటువంటి వేణు ఇప్పటికీ కూడా బలగం సినిమాతో తను తను నిరూపించుకున్న పరిస్థితి. మీరు కూడా మెగాఫోన్ పెట్టారు. అంటే మీరు సక్సెస్ అవ్వాలని అందరూ కోరుకుంటున్నారు. మీ యొక్క ఒపీనియన్ దీని మీద?
బేసిక్గా మన చిన్నప్పటి నుంచి మెగాఫోన్ పట్టారంటాం కానీ అది ఎలా ఉంటుందో కూడా నేను చూడలేదు. నార్మల్ ఫోన్ ఒకటే పట్టుకున్నాను నేను నానుడి.
అంటే నానుడి.
సో వేణు నేను ఒకటేసారి ఒకటే సినిమాతో, జగడం సినిమాతో ఇంట్రడ్యూస్ అయ్యాం. బలగం లాంటి ఒక మంచి సినిమా, అందరికీ నచ్చే సినిమా, ఎమోషనల్ పార్ట్ ఒక సినిమా తీశాడు. ఏదో వేణు తీశాడు కదా నేను డైరెక్షన్ చేయాలని నేను అనుకోలేదు. బట్ ఎప్పటికైనా డైరెక్షన్ చేయాలని గోల్ ఉంది. బట్ ఈ కథ నన్ను దర్శకుడు చేసింది. ఈ సినిమాకు ముందు వేణు చేశాడు కాబట్టి, ఇద్దరం ఫ్రెండ్స్ కాబట్టి, ఇద్దరం ఒకటే టీవీ షోస్ చేయడము, ఇద్దరం చాలా సినిమాలు చేయడం వల్ల చాలామంది ఏమనుకుంటున్నారంటే వేణు చేశాడు కాబట్టి నేను చేద్దాం అనుకుంటున్నాను. వేణు సినిమా చేసినా చేయకపోయినా నేను ఎప్పటికో చేసేవాడిని. బట్ ఇప్పుడు వేణు ఒక మంచి సినిమా చేశాడు. ఇప్పుడు నాకు ఈ సినిమా చేసే అవకాశం వచ్చిందనమాట. అంతే తప్ప వేణు చేసేస్తాడు కదా అని నేను చేయాలనేది అది లేదండి. ఈ కథ నేను యాక్సిడెంటల్ డైరెక్టర్ని అంతే, ఒక రకంగా చెప్పాలంటే.
మిమ్మల్ని గత వారం రోజులుగా చూస్తున్నాం ఇక్కడ. అంటే చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న డైరెక్టర్గా మిమ్మల్ని కష్టపడుతున్న పరిస్థితి చూస్తుంటే అందరూ కూడా మీ గురించి చెప్పుకుంటున్నారు. అంటే జబర్దస్త్లో కూడా ఆ రేంజ్లోనే మీ స్కిట్స్ ఉండేవని మీకు అభిమానులు చాలామంది ఉన్నారు. ఇక్కడ చాలామంది కూడా మేము మీతో వచ్చి సెల్ఫీ ఫోటోలు దిగడం, మిమ్మల్ని చూసి పలకరించడం, అందరూ గుర్తించడం ఎలా ఫీల్ అవుతున్నారు?
అదేనండి, ఇది పూర్వజన్మ సుకృతం, మా అమ్మ నాన్న బ్లెస్సింగ్స్, దేవుడి ఇది. అంటే ఈ స్థాయికి రావాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు స్థాయి అంటే ఒకళ్ళు మనల్ని ఫోటో అడిగారు అనుకోండి, బేసిక్గా మన ముక్కు మొహం తెలియని మనల్ని వాళ్ళు గుండెల్లో పెట్టుకుంటేనే వాళ్ళు ఫోటో అడుగుతారు. డెఫినెట్గా వాళ్ళు ఇచ్చిందే. ఎప్పుడు కూడా మనం ఏ పని చేసినా ఇండస్ట్రీలో ఒకళ్ళు నచ్చాలని చేస్తాం. బట్ సినిమా ఇండస్ట్రీలో మాత్రం ప్రేక్షకులు ఖచ్చితంగా నచ్చాలని చెప్పి, ఎందుకంటే వాళ్ళు డిసైడ్ ఫ్యాక్టర్ అనమాట. వాళ్ళు మొహమాటం లేకుండా చెప్పేస్తారు. వాళ్ళందరినీ నవ్వించుకుంటూ వాళ్ళందరూ ఈరోజు నా పేరు మా అమ్మ నాన్న ఎక్కడో పెట్టిన పేరు ఈరోజు ప్రపంచానికి తెలిసింది అంటే అది నిజంగా బ్లెస్డ్ 100%. ఇది ఇన్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరినీ ఎప్పుడూ మనసులో పెట్టుకుంటాను.
మీలాంటి యువ దర్శకులు కానీ నటులు కానీ మీ స్వశక్తితోటే ఎదుగుతున్న పరిస్థితి అయితే ఉంది. అంటే బ్యాక్గ్రౌండ్ గాడ్ ఫాదర్లు ఎవరు లేరు మీకు. అయితే జబర్దస్త్ వేదికగా వస్తున్న వాళ్ళందరూ సూపర్ సక్సెస్ అవుతున్నారు. ఆ కోవలో దర్శకుడిగా మీరు కూడా సక్సెస్ అవుతారని అనుకోవచ్చా?
అది మీరు చెప్పాలండి, మీరు సినిమా చూసి చెప్పాలి. నా వరకు నేను కాన్ఫిడెంట్గా సినిమా తీయగలను. సినిమాని చూసేది ప్రేక్షకులు, వాళ్ళు చెప్పాలి. అల్టిమేట్గా నాకు ఇచ్చిన పనిలో నేను తప్పు చేయకుండా చేయడం అనేది ఒకటి నాకున్న ఫస్ట్ బాధ్యత. సినిమా బాగా తీసిన తర్వాత ఇది బాగుంటే జనాలు చూస్తారనేది రెండోది. మంచి సినిమా తీసాం, అందరికీ నచ్చుతుంది. అంటే ప్రతి సినిమా ముందు ప్రతి దర్శకుడు ఇదే చెప్తాడు కాబట్టి నేను ఆ పదాలు ఏం చెప్పట్లేదు. మీరు సినిమా చూడండి, నచ్చితే డెఫినెట్గా నలుగురు చెప్పండి, నచ్చకపోతే 10 మందికి చెప్పండి.
చివరిగా సార్, ఈ చిత్రరంగ పరిశ్రమకు వచ్చే యువతకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అందరూ క్లారిటీగా ఉన్నారండి. మనం ఏదో చెప్పేసి వాళ్ళని వేరే రాంగ్ రూట్ పట్టేయద్దు. ఒకటేంటంటే మనం ఏ జాబు చేసినా ఏ ప్రొఫెషన్లో ఉన్నా అందులో 100% ఎఫెక్ట్ అనేది పెట్టాలి. సగమే సగమే అని చెప్పి వెళ్ళి చేయకూడదు అనేది ఒకటి. రెండోది ఏంటి అంటే ఇప్పుడు వాళ్ళకున్నప్పుడు నాకున్న దాంట్లో ఫైనాన్స్ స్ట్రగుల్స్ అవన్నీ, చదువు ఇవన్నీ తక్కువ ఉండడం వల్ల నాకు తెలియలేదు. కాబట్టి నేనేమంటున్నానంటే ఫైనల్గా చెప్పాలనుకుంటుంది ఏంటంటే ముందు మీరు ఒక ఎడ్యుకేషన్ పెట్టుకొని ఎక్కడికి రావాలనుకుంటున్నారో దానికి ఒక టార్గెట్ పెట్టుకొని అది అవ్వకపోతే నెక్స్ట్ టార్గెట్ కూడా ఇప్పుడే ఫిక్స్ అవ్వడం మంచిదని నా సలహా. పాటించమని చెప్పట్లేదు, నన్ను అడిగారు కాబట్టి చెప్తున్నాను.
konaseema అందాలు మిమ్మల్ని ఎలా అంటే మిమ్మల్ని ఎలా పలకరించే అనుకోవచ్చు?
ఇప్పటి వరకు నేను 70-80 సినిమాలు చేస్తే ఆల్మోస్ట్ దాంట్లో 30-40 సినిమాలు మొత్తం ఈ konaseema, పశ్చిమ గోదావరి ఈ జిల్లాల్లో కానీ, లేకపోతే మీకు నేను ఇక్కడి నుంచి అన్నీ చూస్తానండి. నాకు మా ఊరు వచ్చినట్టు మా ఇంటికి వచ్చినట్టే అనిపిస్తుంది. బట్ ఆ నేచర్ బ్యూటీని ఇంకా నేచరే కాపాడుకుంటుంది, దాన్ని మనం పాడు చేయకుండా ఇలా ఉంచితే బెటర్ అనేది నా feeling. So very good, wonderful. ఈరోజు కూడా ఇక్కడ షూటింగ్ చేయడం జరిగింది శంకర్ గుప్తలో. ఎస్, thank you అండి. Thank you so much.
Thank you sir, all the best.
Thank you,
మీ చిత్రం మరింత ఘన విజయం సాధించాలని ఏబీపీ కోరుకుంటుంది.
thank you.
ఇది పరిస్థితి. తను ఒక యాక్సిడెంటల్గా ఈ సినిమా దర్శకత్వ బాధ్యతలు చేపట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే కథను బట్టి తను ఈ కథను ఎంచుకుని దర్శకత్వ బాధ్యతను స్వీకరించాను తప్ప వేణు దర్శకత్వం చేశాడని నేను చేస్తున్నానని కొందరు అనుకుంటున్నారా? ఇది ఇందులో ఏమాత్రం వాస్తవం లేదు. ఏదేమైనప్పటికీ కూడా ప్రతిభ ఉంటే ఖచ్చితంగా అదేవిధంగా కథలో కూడా మంచి పట్టు ఉంటే ఆ సినిమా సక్సెస్ అవుతుందని dhanadhan dhanraj చెబుతున్న పరిస్థితి ఉంది. ABP Desam నుంచి సుధీర్.